హలో అవ్వా, ఏందే టైం కాని టైంలో ఫోన్ చేసినావు?
మీరు ఊరికే లొల్లి ఎందుకు పెట్టుకుంటారు బిడ్డ?
ఆ, కోడలు వచ్చి అత్తకు ఫిర్యాదు అయిందా?
ఆమె నాకేం చెప్పలేతి.
మరి నీకెవరు చెప్పిర్రే?
ఎవరు చెప్తే నీకెందుకని ఇల్లు ఎందుకు ఎక్కినావు?
చెత్త బొత్తున్నదని దులిపదానికి ఎక్కినా.
మరి బాయిలు ఎందుకు దునికినావు బిడ్డ?
అచ్చటాలకు నీ కోడలు నీళ్లు కాగబెట్టలే, అందుగురించే బాయిల దునికినా.
ఇవరకోసారి గట్టిన దునికినావట కదా.
అప్పుడు లోతెంతున్నదో చూద్దామని దునికినా.
ఉరి ఏం రోగానికి పెట్టుకున్నావు?
మెడలు పట్టుకున్నాయని పెట్టుకున్నా. ఇంట్లో ఊ అంటే ఉరికిపోయి చెప్పుడే మూడు ముచ్చట్ల మనుషులు. అవ్వ ఆగే, నీకు మళ్ళీ ఫోన్ చేస్తా.
కూర మంచిగా కుదిరిందా?
ఆ, మంచిగానే కుదిరింది.
మంచి కుదిరితే తినరాదు, మాడు ముఖం పెట్టుకొని కూర్చున్నావు.
కూరలా ఎన్నేత్తే ఏం లాభం? అన్నేసి చూడు, నన్నేసి చూడు, అది లేనే లేదు దీంట్లో.
ఆ, అన్ని గావరాల గంజి మాటలు మాట్లాడతావు, అదేంటిది?
అదా, పప్పు సప్పగుంటే ఉప్పులు ఏమెత్తరే?
చెయ్యెత్తరు.
ఆ, ఇప్పుడు ఆ ఉప్పుల చేయి తీసి పప్పులెయ్యి.
ఇగో ఈ పండు తిను.
నాకద్దు.
పోనీ మామిడి పండు తింటావా?
అది కూడా అద్దు.
పోనీ సీతాఫలం తింటావా?
ఏహే అద్దు.
పోనీ రేగు పండు తింటావా?
ఏహే నాకు అద్దు, ఈ ఎంగిలి పన్ను నాకు అద్దే అద్దు.
ఏంటిది ఎంగిలి పండ్లా?
అవును, అవి ఎంగిలి పండ్లే.
ఎట్లా?
సీతాఫలం తిన్న తర్వాత గింజలు మింగుతావా ఉంచుతావా?
ఊంచుతా.
నువ్వు ఊంచిన గింజ మొలకెత్తి పెరిగి పెద్దగా అయ్యి పండ్లనిత్తది. ఊంచిన గింజల నుంచి వచ్చింది కదా సీతాఫలం, దాన్ని ఏమంటారు?
ఆ, ఎంగిలి పండ్లు.
ఆ ఎంగిలి పండ్లు నాకు అద్దు.
ఇక ఎంగిలి కాని పండేందో?
అరటి పండు అద్దేపో. భాగ్య, ఊళ్ళే సాటింపు చేస్తారు కాదు.
ఏందట?
ఇంటికొక చెట్టు పెట్టానట, లేకపోతే రేషన్ బియ్యం పోయారట.
అయ్యో, మనకు మట్టి లేదు కదా, మరి ఎట్లా?
మనకు మట్టి ఎందుకు లేదే పిచ్చిదానా, ఇది కాదా మట్టి బుర్ర? నీ బుర్ర పాడుగాని ఎన్ని మందులు వాడినా పోతలేదా. బుర్ర అంతా లోపలికి ఇగ్గి ఇగ్గి బొత్తంతా నొయ్యబట్టే, బయటకు పోతానో ఇజ్జది పోవట్టే, ఎట్లనే?
నేను చెప్పినట్టు ఎక్సర్సైజ్ అయ్యి నెల రోజులలో ఖచ్చితంగా పోతుంది.
అబ్బా, ఎట్లా చేయాలనో చెప్పి జర పుణ్యం కట్టుకో.
ఒక్కటి, పొద్దుగా లేచి బోళ్ళు దోము, చేతులు గట్టి పడతాయి. రెండు, బట్టలు ఉతుకు, బాడీ గట్టి పడుతుంది. మూడు, ఇల్లుడువు, నడుం గట్టి పడుతుంది. నాలుగు, తడిగుడ్డ అందుకొని ఇల్లంతా తుడువు, అలుకుజాళ్ళు, బుర్రంతా పోతది.
హలో అవ్వా, ఏం చేయాలనే? అది అస్సలు ఆగుతలేదే. నాకచ్చే కోపానికి దాన్ని ఒకసారి ఏగిత్తా ఈగిత్తా.
ఏంటిది?
ఏ ఏం లేదే, మా అవ్వతోటి ఫోన్లో మాట్లాడతానా.
ఏంటిది? ఆగుతలేదు, ఈగుతది, ఏగుతది, ఏంటిది అది?
పారే నీళ్లకు కట్టెత్తే ఆగుతుందా?
ఆగది.
నీళ్ళలా డప్పు పెట్టి కొడితే ఏగుతుందా?
ఏగది.
సూదిలా తాడు పెడితే ఈగుతుందా?
ఈగది.
అదేనే నేను చెప్పేది, మా అవ్వతోటి ఆగుతుందా, ఈగుతుందా, ఏగుతుందా?
అమ్మే బాబు, ఈడ బొద్దెంకున్నది, సంపవా?
ఏ ఆగు, దానికి కూడా భయపడన్నా?
ఏహే, సంపు అంటే అంగంగి చూస్తున్నావు.
ఈ అమ్మ ఇది నాతోటి మాట్లాడినట్టు అనిపిస్తుంది.
ఏంది, బొద్దెంక నీతో మాట్లాడుతుందా? ఏం మాట్లాడుతుంది?
అరే సంపురా నన్ను చంపు, చేతగాని దద్దమ్మ, నేనంటే నీకు కుళ్ళురా, ఎందుకంటే నువ్వు భయపెట్టలేని నీ పెళ్ళాన్ని నేను భయపెడతాను కాబట్టి అని అంటాందే అది.
ఏంది, ఎప్పుడు చూసినా రంది కొద్ది కూసుంటావు?
ఏం లేదే.
ఏం లేంది అట్లా ఎందుకుంటావు?
మనకు పెళ్లి కాకముందు బతుకు మీద విరక్తి పుట్టి విషం తాగిన, మా నాన్నచ్చి కాపాడిండు. ఇట్లా కాదని ఉరివేసుకున్నా, మా అవ్వ కాపాడింది. అది కాదని యాక్సిడెంట్ చేసుకున్నా, డాక్టర్ కాపాడిండు. ఎహె, ఇదంతా కాదని బాయిల దునికిన, బాయిల నుంచి తీసి గ్రామస్తులు కాపాడిర్రు. ఇది ఏది కాదని నేను పెళ్లి చేసుకున్నా. నా కర్మ, కప్పలు తిన్నాయి, నొసలు కుక్కలు తిన్నాయి. ఇప్పుడు కాపాడేదానికి ఎవ్వరు అత్తలేరు. అబ్బా, ఈ కాళ్ళన్నీ గుంజుతానే, కొద్దిగా ఒత్తరాదే.
ఏంటిది, కాళ్ళు వత్తన్నా? నేను వత్తా.
ఓ పిచ్చిదానా, భర్త కాళ్ళు భార్య ఒత్తితే ఇంట్లో ధనప్రాప్తి కలుగుతదే.
ఏంటిది, ఎట్లెట్లా?
భర్త కాళ్ళ వేళ్ళ నుండి మొక్కల వరకు ఉన్న భాగం శనిది. ఆడోళ్ళ చేతి వేళ్ళ నుండి అరిచేయి దాకా ఉన్న భాగం శుక్రుంది. భర్త కాళ్ళు పట్టడం ద్వారా శనిపై శుక్రుని ప్రభావం పడి ఇంట్లో ధనప్రాప్తి కలుగుతదే పిచ్చిదానా. మిడిగుడ్లు పెట్టుకొని మిట్ట మిట్ట ఏం చూస్తావు, ఒత్తు.
ఏంది, గెట్ టుగెదర్ పార్టీకి పోయి చెంప మీద చేసుకొని వస్తున్నావు?
ఏహే, ఏం లేదు.
ఏం లేదా? బుర్ర బుర్ర వంగింది బూర లెక్క.
ఏ గదవతి కొట్టింది.
ఆ, కొట్టిందా? దాని సిగెంటికలు కోసి సిల్కయో తలిగేత్తపా.
ఏ ఎందుకు తియ్యి?
ఎందుకు తీయ? ఇంతకు దాన్ని ఏమన్నావు నువ్వు?
ఏ ఇప్పుడు నేను ఏమనలేదే. 20 సంవత్సరాల కిందట నేను చదువుకుంటప్పుడు ఒక అమ్మాయిని ఏడిపించిన, ఇప్పుడు కొట్టింది.
అప్పుడు లేని ధైర్యం ఇప్పటికైనా వచ్చింది, సంతోషం.
భాగ్య, ఈ డ్రెస్ నాకు ఎట్లున్నదే?
అబ్బా, పెయి కద్దినట్టు ముద్దుగున్నది.
ఈ మధ్యలో కొంచెం తెల్లగైతానా కదా నేను?
అవును, కాకి రూపు పోయి కొంచెం సాయి నలుపుకొచ్చినావు.
పోయిన వారం కంటే ఈ వారం కొంచెం సన్నగా కూడా అయినా కదా నేను?
నీ బొంద నీ బోరిగా, ఇంకెన్ని అబద్ధాలు ఆడాలే? ఇక అబద్ధాలు ఆడున్న వల్ల కానే కాదు.
ఎవరు చుట్టం ఎవరు పక్కం, ఇవాళ రేపు బయటోళ్ళే మంచోళ్ళు ఉన్నట్టున్నది.
ఏ ఊకో, చుట్టాలను మించిన బంధం ఏది లేదు.
ఏంటిది, ఎప్పుడన్నా ఒక్క సుట్టపోడు పైకి రావాలి పైకి రావాలని కోరుకున్నారానే? కనీసం ఎప్పుడైనా నవ్వుకుంటుండ్రు అని కూడా చెప్పి రానే? చుట్టాలాట చుట్టాలు.
ఇంతకు నీకు అంత మంచిగా చెప్పినోళ్ళెవలు?
అసలు నాతోటి ఏం పరిచయం లేకున్నా బాబు పైకి రావాలి బాబు పైకి రావాలని ఎంత ముద్దుగా చెప్పిండే కండక్టర్. ఎప్పుడన్నా చుట్టాలు చెప్పి రానే? ఇక పోతే నిన్నగాక మొన్ననేమో మనతోటి ఏం బంధం లేకున్నా నవ్వండి సార్ నవ్వండి మేడం అని ఎంత ముద్దుగా చెప్పిండే ఫోటోగ్రాఫర్. నీ విమానంగా చెప్పి ఎప్పుడన్నా ఒక్క సుట్టపోడు చెప్పిండే అట్లా? ఓ పిస బిత్తిర్దానా, గీ చెస్ బోర్డు మీద గడ్డెందుకేసినావు?
ఏంటిది, నేనే పిసిబిత్తిరిదాన్నా? ఆ చెస్ బోర్డు మీద గుర్రాలు ఏనుగలు ఒంటెలు ఉన్నాయని నువ్వే అన్నావు కదా, తింటాయని కొంచెం గడ్డేసిన.
ఓసిని, మరి వీటికి దూపైతలేదా? కొన్ని నీళ్లు కూడా పెట్టపోయినావు.
అరే మర్చిపోయిన, ఆగు, పోయి పట్టుకత్త నీళ్లు.
అయ్యో, ఏంది నాన్న చెట్టుకు కట్టే కడతాను?
చిన్నప్పుడే చెట్టు కట్టె సపోర్ట్ కడితే ఈ చెట్టు పెద్దగా అయినాక నాకు సపోర్ట్ అవుతుంది.
నీకెట్లా సపోర్ట్ అవుతుంది నాన్న?
ఈ చెట్టు పెరిగి పెద్దగా అయ్యేటాలకు నేను ముసలోన్ని అయితా. ఈ చెట్టు నుంచి వచ్చిన ఒక కొమ్మ నా చేతి కర్ర అయితది. ఈ చెట్టు కింద కూర్చుంటే నెత్తి మీద నీడైతది. ఈ చెట్టు నుంచి వచ్చే పండ్లతో ఆకలి తీర్చే అమ్మ అయితది.